క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము తపః కాలములో పదిహేనవ రోజులో ఉన్నాం. ఈ బుధవారం రోజున మనము సువిశేషాన్ని మత్తయి శుభవార్త ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు ఆలకించాం. క్రీస్తు ప్రభు తన శిష్యులను వెంటబెట్టుకొని యెరూషలేము నగరానికి వెళుతూ ఉన్నాడు. ఈ సందర్భంలో ప్రభు మరొకసారి ఆ పన్నిద్దరు శిష్యులకు ఈ ప్రయాణం వెనుక ఉన్నటువంటి ఉద్దేశాన్ని వెల్లడి చేస్తూ ఉన్నాడు. అతడు యెరూషలేమునకు వెళ్ళి ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే, పెద్దలచే తృణీకరించబడి హింసలు పొంది శిలువ మీద మరణించి మూడవ నాడు పునరుత్థానుడు అవుతానన్న సత్యాన్ని వాళ్ళకు మరొకసారి మరింత స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. అతడు తనను తాను అప్పగించుకుంటానని చెప్పినటువంటి ఈ మాట నిజంగా మనల్ని అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అయితే ఇలాంటి అవమానకరమైనటువంటి మరణాన్ని మానవాళి రక్షణార్థం అతడు ఎదుర్కొని అటు వెనుక అతడు విజయాన్ని సాధిస్తాడని, మూడవ నాడు పునరుత్థానుడవుతాడన్న సత్యాన్ని ఈనాడు ప్రభు మరొకసారి తన శిష్యులకు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ సందర్భంలో ప్రభువు తన రాజ్యాన్ని స్థాపిస్తాడు అన్నటువంటి అంశం రాగానే మనకి మత్తయి సువార్తకారుడు ఒక అంశాన్ని మన ముందుకు తీసుకొస్తూ ఉన్నాడు. అదేమిటంటే, జెబెదయి కుమారుల తల్లి తన కుమారులను తీసుకొని ప్రభు దగ్గరకు వచ్చి, నీ రాజ్యంలో నా కుమారులు ఒకరు కుడివైపున ఇంకొకరు ఎడమవైపున కూర్చునేలా వారికి ఆ గొప్ప స్థానాలు ఇవ్వమని ప్రభుని అడుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యాకోబు యోహానుల తల్లి ఈ విధంగా ప్రభుని అడిగినప్పుడు మిగిలిన శిష్యులు ఈ మాట విని వారిపై కినుక వహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభు అంటూ ఉన్నాడు, మీరు కోరినదేమో మీరెరుగరు అంటూ ఉన్నాడు. జెబెదయి కుమారుల తల్లి తన కుమారులను ఒకరిని కుడివైపున ఇంకొకరిని ఎడమవైపున కూర్చుండేలా చేయమని అడిగినప్పుడు ఆమె ఆలోచన ఈ ప్రాపంచిక ఆలోచనతో నిండి ఉంది. అందుకే ఆవిడ తన కుమారులను క్రీస్తు తన రాజ్యాన్ని స్థాపించినప్పుడు ఉన్నతమైన స్థానాలలో వారిని కూర్చుండబెట్టవలసిందిగా, ఆ రాజ్యంలో ఉన్నతమైన స్థితిలో తన కుమారులను ఉంచవలసిందిగా ప్రభువుని అడుగుతూ ఉంది.
ప్రభువు అసలు ఆ రాజ్యం ఏమిటో, ఆ రాజ్యపు యొక్క విలువలు ఏ విధంగా ఉంటాయో, ఆ రాజ్యంలో ఆ రాజ్య పౌరులు ఏ విధంగా నడుచుకోవాలో ఈనాడు జెబెదయి కుమారుల తల్లికి అదేవిధంగా అక్కడ ఉన్న శిష్యులకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన, నీవు అడుగునది ఏమో నీకు తెలియకే అడుగుతూ ఉన్నావు, నిజానికి నా రాజ్యము ఈ లోక సంబంధమైంది కాదు అన్నట్లుగా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. పిలాతు దగ్గర ప్రభు ఏ విధంగా ఈ లోక సంబంధమైన రాజ్యం కాదు నాదని ఏ విధంగా పలికాడో అదే రీతిలో ఈనాడు వారికి దైవరాజ్యం గురించి, దానిలో ఉండేటటువంటి విలువలను గురించి ప్రభు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఈ లోక సంబంధమైన రాజ్యంలో అన్యులు స్థాపించుకునేటటువంటి ఆ రాజ్యంలో సేవించబడ్డవాడు గొప్పవాడు, సేవ చేయువాడు తుచ్చమైనవాడు. కానీ క్రీస్తుని యొక్క రాజ్యంలో సేవ చేయువాడే గనుడు. సేవ చేయడం ద్వారా ఎవరైనా గనులుగా గొప్పవారిగా మారతారు తప్ప సేవ చేయించుకునేవాడు గొప్పవాడు కాడు. అందుకే ప్రభువు, నేను ఈ లోకానికి సేవ చేయడానికే వచ్చాను కానీ సేవించబడడానికి రాలేదు అని చెబుతూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు తన యొక్క శ్రమల మరణంతో మానవాళి రక్షణార్థం తనను తాను దైవ చిత్తానికి అర్పించుకొని ఆ దైవ చిత్త ప్రకారం శిలువ మరణాన్ని ఎదుర్కొని ఈ శ్రమల మరణం ద్వారా మానవాళిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. క్రీస్తుని శ్రమల మరణంతో రక్షణ ఈ లోకానికి ప్రసాదించబడుతుంది. క్రీస్తు తన యొక్క శిలువ మరణంతో దైవరాజ్య స్థాపన చేస్తాడు. ఆ దైవరాజ్య స్థాపన చేసినప్పుడు అక్కడ ఆ రాజ్యంలో ఉన్నవాళ్ళు తగ్గింపుతనముతోనూ సమానత్వంతోనూ ఆ రాజ్యానికి నాయకుడైనటువంటి దేవుణ్ణి సేవించేవారిగా, దేవుణ్ణి ప్రేమించేవారుగా, ఆయన చిత్త ప్రకారం జీవించేవారుగా, అదే దేవుని మీద ప్రేమను పొరుగువారి మీద ప్రదర్శించేవాళ్లుగా ఉండాలి. అంతే తప్ప ఒకరి మీద పెత్తనం చేస్తూ అధికారాన్ని చలాయించేటటువంటి అన్యుల రాజ్య విధానంలో ఈ దైవరాజ్యం ఉండదని ప్రభు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. అందుకే ప్రభు అడుగుతూ ఉన్నాడు, నేను శ్రమలు అనుభవించి రాజ్య స్థాపన చేస్తాను, మరి నాతో పాటుగా ఈ శ్రమల పాత్రను మీరు కూడా పానం చేయడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పి ప్రభు యాకోబు యోహానులను ఆ జెబెదయి కుమారుల తల్లిని అడుగుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో వాళ్ళు మేము పానం చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పారు.
మనం పూర్వ నిబంధన చూచినప్పుడు బబిలోనియాకి ఇశ్రాయేలీలు బానిసలుగా వెళ్ళినప్పుడు వారు దేవుని యొక్క కోపం అనేటటువంటి ఆ పాత్రను పానం చేశారని, వాళ్ళ శత్రువులు వారి చేత దేవుని కోపం అనేటటువంటి పాత్ర నుండి పానం చేయించారని మనకి యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం నుంచి ఇరవయో వచనం వరకు మనకు తెలియచేస్తూ ఉంది. వీరు పాపము చేసి దేవుని కోపానికి గురి అయి దేవుని కోపం అనేటటువంటి ఆ పాత్ర నుండి పానం చేసి ఆ కోపం ఫలితంగా వాళ్ళు శిక్షను అనుభవించారు. ఈనాడు యేసుక్రీస్తు నిజమైన ఇశ్రాయేలుగా, ఇశ్రాయేలీలు ఏ విధంగా దేవుని కుమారులని పిలువబడ్డారో యేసుక్రీస్తువే నిజమైనటువంటి దేవుని కుమారునిగా దేవుని యొక్క కోపం అనేటటువంటి పాత్రను పానం చేసి ఇశ్రాయేలీల వలె శ్రమలు అనుభవించి ఆ శ్రమల ద్వారానే ఈ లోకాన్ని రక్షించేవాడై ఉన్నాడు. ఇక్కడ దేవుని యొక్క కోపము సకల మానవాళి చేస్తున్నటువంటి పాపము వల్లే ఏర్పడింది. అయితే ఆ దేవుని యొక్క కోపాన్ని చల్లార్చడం మనుష్య కుమారుని యొక్క బాధ్యత. అతడు దేవుని యొక్క కోపాన్ని చల్లారుస్తూ నిజమైన ఇశ్రాయేలు, రెండవ ఇశ్రాయేలు, నిజమైన దేవుని కుమారుడైన క్రీస్తు దేవుని యొక్క కోపాన్ని చల్లారుస్తూ శ్రమలను అనుభవించి మానవాళిని పాపము నుండి, పాప ఫలితంగా అనుభవించవలసిన శిక్ష నుండి కాపాడాడు. ఈ మానవాళిని రక్షించే ప్రయత్నంలో తనను తాను బలిగా అర్పించుకున్నాడు. ఈ రీతిగా దేవుని కోపాన్ని చల్లార్చి తన ప్రాణత్యాగంతో ఈ లోకాన్ని రక్షించిన వాడయ్యాడు. దేవుని యొక్క రక్షణ భాగ్యాన్ని ఈ లోకానికి అందించిన వాడయ్యాడు. అందుకే యెషయా ప్రవక్త గ్రంథము యాభై మూడో అధ్యాయం పదో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మనం చూచినప్పుడు అతడు అనేకుల పాప పరిహారార్థం శ్రమలు అనుభవిస్తాడు. మన పాపముల కొరకు అతడు గాయపడతాడు, మన దోషాల కోసం అతడు నలిగిపోతాడు అని చెప్పి మనకి దేవుని వాక్యం వెల్లడి చేస్తూ ఉంది. లోకానికి వెలుగుగా ఎన్నుకోబడినటువంటి ఇశ్రాయేలు తన యొక్క బాధ్యతను నెరవేర్చడంలో, జాతులకు జ్యోతిగా ఉండడంలో పరిపూర్ణంగా విఫలమైనప్పుడు నిజమైనటువంటి దేవుని కుమారుడిగా రెండవ ఇశ్రాయేలుగా మన మధ్యకు వచ్చిన యేసుక్రీస్తు లోకానికి వెలుగుగా ఉంటూ చీకటిలో బ్రతుకుతున్న మానవాళిని పాపమనే చీకటి నుండి విడుదల చేయడానికి, మరణం నుండి బయటకు తీసుకుని రావడానికి, నిత్య జీవంతో నింపడానికి తన కర్తవ్యాన్ని సక్రమంగా నెరవేరుస్తూ తన ప్రాణత్యాగం ద్వారా ఈ లోకాన్ని రక్షించిన వాడయ్యాడు. కాబట్టి ఎవరెవరైతే ఈ దేవుని రాజ్యంలో ఉండడానికి ఇష్టపడతారో వాళ్ళందరూ కూడా క్రీస్తు వలె శ్రమలనైనా అనుభవించి దేవుని యొక్క చిత్త ప్రకారం దేవుని నిబంధనలను తూచా తప్పకుండా పాటించుకుంటూ ఆ దైవరాజ్యపు విలువలతో జీవించవలసిన వాళ్ళై ఉన్నారు. ఆ విధంగా దేవుని చిత్తానికి బద్దులై జీవించడం అంటే అనేక శ్రమలను ఈ లోకంలో ఎదుర్కోవడమే. అయితే ఈ శ్రమల పాత్ర నుండి పానము చెయ్యనిదే ఎవరూ కూడా ఆ ప్రభువు తీసుకుని వచ్చినటువంటి ఆ దైవరాజ్యంలో వారసత్వాన్ని పొందలేరు. కాబట్టి ఈనాడు ప్రభువు ఈ సత్యాన్ని వెల్లడి చేస్తూ, నేనే శ్రమలు అనుభవించి ఈ లోకాన్ని రక్షించడం కాదు, నన్ను అనుసరించేవారు కూడా శ్రమలను అనుభవించే ఆ దైవరాజ్యానికి వారసులుగా దేవుని చిత్తానికి దేవుని నిబంధనకు బద్దులై జీవించి నా అడుగుజాడల్లో నడిచి నా సిలువలను మోసి ఆ రక్షణ భాగ్యాన్ని తనివితీరా అనుభవించవలసిన వాళ్ళై ఉన్నారు. ఆ విధంగా నన్ను అనుసరించి దేవుని చిత్తానికి బద్దులై జీవించువారు దేవుని రాజ్యములో శ్రమలు అనుభవించవలసిన వాళ్ళై ఉన్నారు. ఆ శ్రమల పాత్రను పానం చేయవలసిన వారై ఉన్నారన్న సత్యాన్ని ప్రభు ఈనాడు వెల్లడి చేస్తూ ఉన్నాడు. కాబట్టి జెబెదయి కుమారులే కాదు, క్రీస్తును అనుసరించే ఏ ఒక్కరైనా సరే ఇలాంటి శ్రమలను ఎదుర్కొంటూ దేవుని చిత్తానికి బద్దులై జీవిస్తూ ఆ దైవరాజ్యపు విలువలతో జీవించి జీవితాన్ని ధన్యం చేసుకోవాలని ఈనాడు ప్రభు మనల్ని కోరుతూ ఉన్నాడు. క్రీస్తుని యొక్క శిష్యుడు ఏనాడు శ్రమలకు భయపడకుండా దేవుని చిత్తానికి ప్రాధాన్యతనిస్తూ జీవించాలని, ఆ విధంగా క్రీస్తును అనుసరించవలసిన వాడై ఉన్నాడన్న సత్యాన్ని ప్రభు వెల్లడి చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ లోకం ఇచ్చేటటువంటి ఘనతలు, అధికారాలు పరలోక రాజ్యంలో మనం పొందలేము. గాని సేవ చేసి తగ్గింపుతనముతో దేవుని చిత్తానికి బద్దులై శ్రమలైనా భరించి ఆ తరువాత ప్రభు ఇచ్చే ఘనతను మనము సొంతం చేసుకోగలుగుతాం, ఆ మహిమలోనికి ప్రవేశిస్తామని ప్రభు చెప్పిన ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకొని ఈ లోకంలో దేవునికి, దేవుని చిత్తానికి ప్రాధాన్యతనిచ్చి శ్రమలైనా సహించి మన జీవితాలను ఆ దైవరాజ్యపు విలువలతో నింపుకొని మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ చల్లని ప్రభు ఆ దైవరాజ్యానికి మనల్ని వారసులుగా చేసి తన అనుగ్రహాలతో నింపి మనల్ని సర్వదా కాచి కాపాడునుగాక. ఆమేన్.